ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి కన్ను ఈరోజు మెట్రో పైన పడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు వేధింపులు తట్టుకోలేక ఆ మెట్రో నుంచి l&t సంస్థ వెళ్ళిపోవడం జరిగింది, ఈయన టార్చర్ని తట్టుకోలేక. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ మెట్రో గురించి ఎన్ని విధాలుగా ప్రతిపాదించి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా వాళ్ళు ఎంతో గొప్పగా తీర్చిదిద్దారు. అటువంటి ఆ మెట్రో వ్యవస్థ పైన రేవంత్ రెడ్డి గారి కన్నుబడింది. అక్కడ దగ్గర దగ్గర రెండు వందల ఎనభై ఎకరాల పైన ఆయన కన్నుబడ్డము. ఇవన్నీ చూసి ఈ రేవంత్ రెడ్డి అరాచకాలను చూసి తట్టుకోలేక మెట్రో నుంచి l&t సంస్థ వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ l&t సంస్థ అసలు ఏంటిది, దీంతో తెలంగాణ రాష్ట్రానికి అయ్యేదేంది, దీంతో తెలంగాణ రాష్ట్రానికి ఒరిగేదేంది? l&t సంస్థ అనేది ఒక పెట్టుబడి లాంటిది. దాని ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏది కావాలన్నా ముందు స్టెప్ వేసి ఒక కంపెనీ లాంటిది, ఒక ప్రైవేట్ వ్యవస్థ ఏదేమైనా కూడా ముందు స్టెప్ వేసి డబ్బులు పెట్టడానికి రెడీగా ఉంటుంది. కాళేశ్వరం కూలిపోయింది, ఫలానా బరాజ్ దగ్గర క్రాక్ వచ్చింది, కూలిపోయే వ్యవస్థ ఉంటే కాళేశ్వరం కూలింది కూలిందని పదే పదే రేవంత్ రెడ్డి పాట పాడుతూ ఉన్నారు. అయితే ఇలా పాట పాడి పాడి కాళేశ్వరాన్ని మొత్తం కూల్చివేయాలని రేవంత్ రెడ్డి ప్లాన్ వేసుకుంటే l&t సంస్థ వచ్చి లేదు లేదు మేము దానికి నాలుగు వందల కోట్ల రూపాయలైనా సరే మూడు వందల కోట్ల రూపాయలు సరే రిపేర్కి మేము డబ్బులు పెట్టుకుంటాం అని l&t సంస్థ వచ్చింది. వస్తే అరే మీకే కర్మర నాయన, ఆ ఆ యొక్క కాళేశ్వరం కూలిపోవాలని పదే పదే తపస్సులు చేస్తూ ఉంటే మీకేం అవసరం వచ్చింది అనుకుంటూ ఆ l&t సంస్థ పైన ఆ రోజు పెట్టుకున్న కుట్ర ఇప్పటి వరకు వాళ్ళని వేధించి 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 దెబ్బకు వాళ్ళని వెడలగొట్టిన పరిస్థితి. ఆ l&t సంస్థ సీఈఓ ఎవరైతే ఉంటారో ఆయనని జైల్లో పెట్టాలని కొన్ని నెలల క్రితం ఇండియా టుడే టీవీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. అయితే చూద్దాం రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా వేధించారు, ఏ భూమిలపైన కబ్జాలు వేశారు, ఏ విధంగా చేశారో క్లియర్ కట్గా మనం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, కరోనా కష్టాలన్నీ కూడా ఎదుర్కొన్న l&t సంస్థ ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయింది? పెట్టుబడులకు స్వర్గధామంగా ఉన్న తెలంగాణకు ఇది ఒక మాయని మచ్చ. Free bus వల్ల మెట్రోకు జరుగుతున్న నష్టం గురించి మాట్లాడినందుకు స్వయాన ముఖ్యమంత్రి l&t సిఎఫ్ఓను జైల్లో వేయండని చెప్పినన్నారు. ఇంత బహిరంగంగా బెదిరింప, ఇంత అరాచకమా, తప్పులు ఎత్తి చూపితే జైల్లో వేస్తారా? అయితే Free bus పెట్టడం వల్ల, వినండి మిత్రులారా, Free bus పెట్టడం వల్ల హైదరాబాద్లో చాలా వరకు ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, లేకుంటే స్టూడెంట్స్ కావచ్చు, చాలామంది మెట్రోని యూజ్ చేస్తూ ఉంటారు. అలా యూజ్ చేయడం వల్ల దాంతో కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఈ Free bus పెట్టడం వల్ల ఒక్క మెట్రోకి దెబ్బ తినలే, రాష్ట్రం మొత్తమే దెబ్బతిన్నది. అది ఎవరికి అర్థం కావట్లా. Free bus పెట్టడం వల్ల మెట్రోలకు ఆ యొక్క ప్రయాణికుల సంఖ్య తగ్గిపోతుంది. ఇలా తగ్గించడం వల్ల ప్రైవేట్ వ్యవస్థ పడిపోతుంది అనుకుంటూ చెప్పినందుకే ఆ సీఎంఓను తీసుకెళ్లి జైల్లో వేయడని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా బెదిరించిండు. జాతీయ మీడియాలోనే బెదిరించిండు. ఖతర్నాక్ మనిషి అని కూడా మాట్లాడడం కూడా జరిగింది. అది చూద్దాం. మెట్రో ఆస్తులపై రేవంత్ కన్ను. అయితే వినండి, రేవంత్ రెడ్డి గారు ఎక్కడైనా భూములు పడితే లటక్కున కన్నేస్తాడు. మీరు విన్నారో లేదో, లటక్కున కన్నేస్తాడు. అయితే రెండు వందల ఎనభై ఎకరాలు కాజేసే కుట్ర కోసము ఈ యొక్క మెట్రో ఆస్తులపై రేవంత్ రెడ్డి గారి యొక్క కన్ను పడింది. రేవంత్ రెడ్డి గారి యొక్క కన్ను రాగానే లంకె బిందెల మీద పడ్డాయి. వరంగల్లో జైలు ఉంది కదా, ఆ జైల్లో లంకె బిందెలు ఉన్నాయి. ఆడ దొవ్విస్తే లంకె బిందెలు దొరుకుతాయి, వాటితోటి మొదలుగా నా అప్పులు తీర్చుకుంటానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉరుకొచ్చిండు కదా. అయితే ఆడ లంకె బిందెలు అవుపడ్డాయట, ఒకటి మట్టి కుండలే అవుపడ్డాయట. ఆ తర్వాత కాళేశ్వరం మీద కొన్ని రోజులు పాటపాడి కాళేశ్వరం కూలిపోయిందన్న వ్యవస్థతోటి రైతు బంధు కొన్ని వేల కోట్ల రూపాయలు మింగేసిండు. రుణమాఫీ కూడా వేల కోట్ల రూపాయలు మింగేసిండు. వాళ్ళు ఇంత పెడుతున్నామని చెప్తున్నారు, వాళ్ళు పది రూపాయలు పెడితే ఒక రూపాయి ఇస్తున్నారు, తొమ్మిది రూపాయలు తింటున్నారు. అయితే రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఇంతే, ఫలానా ఏరియాలో ఒక ల్యాండ్ పడింది అనుకో, ఖతం, దాన్ని కబ్జా చేసుడే, దాన్ని అమ్మేసుడే, బ్యాంకులో పోయి తాకట్టు పెట్టుడే. ఏం పెట్టలేదా? అల్లు అర్జున్ కూడా అదే టార్చరు. అల్లు అర్జున్ గారి పైన దాడి చేశారు చూశారా, సేమ్ అదే. అతని అల్లు అర్జున్ గారి ల్యాండ్ మీద రేవంత్ రెడ్డి గారి యొక్క బిడ్డ కనుబడ్డదట. అది అడిగితే నేను ఎంతో ఇష్టంగా కొన్నా అని బన్నీ చెప్పేసరికి ఈయన కోపం వచ్చి ఇక ఆయనను ఎట్లా ఇది చేశారో మీరు చూసింది. తర్వాత హైడ్రా అనే పేరు పెట్టి యాడ భూములు ఖాళీగా ఉన్నాయో మొత్తం అంచనా వేసి అన్నింటినీ ఆయన ఖాతాలో వేసుకున్నాడు. ఆ తర్వాత ప్రభుత్వ భూములు ఏడున్నాయంటే హెచ్సి ల్యాండ్ నాలుగు వందల ఎకరాలు ఉన్నాయి, వాటిని మొత్తం తాకట్టు పెట్టేసి పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. ఇట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ ఏ దాన్ని కూడా వదలలే, ఎక్కడ కూడా వదలలే. ఇది కూడా ఇక్కడ అంతే. ఇప్పుడు మెట్రో మీద కనబడింది రెండు వందల ఎనభై ఎకరాలు భూముల్నే భూముల పైన కన్నేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వినండిగా, l&tని వెళ్ళగొట్టింది అందుకే కేటీఆర్. ఆ స్థలాలను మాల్స్ను ఏం చేయబోతున్నారో చెప్పాలి. l&t సంస్థ మోయాల్సిన రూపాయలు పదిహేను వేల కోట్లు రుణభారాన్ని రాష్ట్ర ప్రజలపై ఎందుకు మోపినట్టు విన్నారా? రేవంత్ రెడ్డి చేసింది ఏం లేదు. అది l&t సంస్థ ఉండుంటే ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు మొత్తం వాళ్ళే చూసుకునేటోళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఈ మెట్రో పైన ఏవైతే పదిహేను వేల కోట్ల రూపాయలు ఉందో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద వేస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు కట్టుకునేంత వరకు వివిధ వస్తువుల మీద పన్నులు వేస్తూ ఉంటారు అన్నట్టు. ఇంత పెద్ద నిర్ణయాన్ని రాష్ట్ర క్యాబినెట్లో చర్చించారా? సీఎం వేధించడంతోనే మెట్రో నుంచి l&t out. Medigadda barrage విషయంలో బీఆర్ఎస్ను బద్నాం చేసే కుట్రలో భాగం కానందుకే ఈ సంస్థపై సీఎం పగబట్టారు. ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు నుంచి నానా రకాలుగా కక్ష. రేవంత్ ప్రతి స్కీమ్ వెనుక ఒక స్కామ్ దాగి ఉంటుంది. మేం స్పష్టించిన ఇరవై వేల కోట్ల ఆస్తిని మీ చేతిలో పెడితే మీరు పదిహేను వేల కోట్ల అప్పును ప్రజలపై రుద్దితే ఊరుకోం, సీఎంకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు హెచ్చరించడం జరిగింది. విన్నారా మిత్రులారా, వీళ్ళ వ్యవస్థ ఇది. సర్కారు తప్పిదంతోనే మెట్రో భారం, ముందు చూపు లేకుండానే రూపాయలు నలభై మూడు వేల కోట్ల ప్రతిపాదనలు, గతంలోనే డిపిఆర్ అనేక లోపాలున్నాయని ఎత్తి చూపిన కేంద్రం వాటిపై స్పష్టత ఇవ్వకుండా రేవంత్ ప్రభుత్వం కాలయాపన. కేంద్రానికి l&t లేఖతో ప్రభుత్వ నిర్వాకం బట్టబయలు. ఆ తర్వాతే హడావిడిగా సంప్రదింపులు చేసే మెట్రో టేక్ ఓవర్. రెండు వేల వంద కోట్లు అప్పు ఇస్తే ఆర్థిక ఊరటతో దారికి రానున్న కంపెనీ. ఇరవై ఏండ్ల తర్వాత మెట్రోతో పాటు భూములు సర్కారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విన్నారు కదా, ఆ ఒక్క కాళేశ్వరం విషయంలో కానీ లేకుంటే Free bus విషయంలో కానీ ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేసినట్టుగా l&t సంస్థ ఆ సిఎఫ్ఓ గారు ఆ విధంగా మాట్లాడుంటే ఈరోజు వారి మీద ఎటువంటి చర్యలు కానీ ఏం లేకుండా ఉండేటి. కానీ ఆ మాట ఎప్పుడన్నాడో అప్పటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక మెట్రో మీద కన్నేసి ఆ మెట్రో కింద రెండు వందల ఎనభై ఎకరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ రెండు వందల ఎనభై ఎకరాల పైన రేవంత్ రెడ్డి కన్నేసిండు. ఈ మెట్రో వ్యవస్థని ఇప్పుడు ఆగం చేయాల, మొత్తం దోసుకొని తినేంత వరకు దాన్ని వదలడు. అయితే ఈ సిఎఫ్ఓని ఏ విధంగా బెదిరించాడో ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన గతంలో ఎన్డీఏ టీవీలో కూడా ఇంటర్వ్యూలో కూడా మాట్లాడారు. గా విషయాన్ని కూడా చూసుకోవాలా.
वो कहती कि लोग सब बस में जा रहे हैं, हमें यहाँ पे अपना बिजनेस बंद करना पड़ेगा, आपने तो नुकसान पहुंचा दिया।
नहीं नहीं, इसीलिए वो मेट्रो वाले को मैं बोला था, हमारे पुलिसों को, वो सी ई ओ को ले जाके अंदर डालने के लिए।
अंदर कहाँ, जेल में?
हाँ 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 हाँ, सही है।
अरे आप तो बड़े खतरनाक आदमी।
రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా దాని వెనకాల స్కీమ్ ఉంటుంది, స్కీమ్ ఉంటుంది, ఆ స్కీమ్ వెనకాల స్కామ్ ఉంటుంది, పక్కా ఇది.
l&t వ్యవస్థ అనేది ఒక పెట్టుబడి అన్నట్టు. రాష్ట్రానికి ఏ ఆపద టైంలో కూడా ఫండునిచ్చే ఒక గొప్ప ప్రైవేట్ వ్యవస్థ కావచ్చు. అయితే వీళ్ళు మెట్రో వ్యవస్థ ఇక్కడ వీళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు మెట్రో వ్యవస్థ పైన. అందులో ప్రభుత్వానికి కొంత పోతుంది, అంది వాళ్ళు కూడా ప్రభుత్వానికి సహాయం అంటే ఇట్లా ఉంటుంది అన్నట్టు కనెక్షన్ అండి, కనెక్టివిటీ ఉంటుంది. ఈ మెట్రోలు మా బిజినెస్ ఇట్లా నడుపుతూ ఉంటే నువ్వు Free bus పెట్టినావు, దానివల్ల మా బిజినెస్ దెబ్బతింటాయి కదా అని ఒక మాట అన్నాడు రేవంత్ రెడ్డికి అక్కడ కాలింది. రెండోది ఏంటంటే మేడిగడ్డ దగ్గర కూడా ఇదే ముచ్చట, మీరెందుకు ఇది పడుతున్నారు, ఎవరు అప్పులు ఇచ్చినా ఇవ్వకున్నా మేము దాన్ని రిపేర్ చేస్తాం, నాలుగు వందల కోట్లే కదా మేము ఇస్తామని చెప్తే, అరే నేను కూలిపోవాలని పదే పదే రోజు పాటలు పాడుతూ ఉంటే మీలో లేదే అనుకుంటూ ఇగో ఎన్డీటీవీలో గదే ముచ్చట ఎన్డీటీవీ యాంకర్ అడగడం జరిగింది, ఇండియా టుడే టీవీలో అడగడం జరిగింది. అయితే ఇదే ఇండియా టీవీ రిపోర్టర్కి ఏమని చెప్పాడంటే, ఆ సిఎఫ్ఓని తీసుకెళ్ళి ముందుగాల జైల్లో పడేయండి, ముందుగాల జైల్లో పడేయండి, తర్వాత ముచ్చట తర్వాత చూసుకుందాం అనుకుంటూ చెప్పగానే ఆ రిపోర్టర్ ఏమన్నాడో తెలుసా, భలే ఖతర్నాక్ మనిషి ఉన్నాయను అనుకుంటూ మాట్లాడడం జరిగింది. దాంతో KTR గారు ఎట్లా కౌంటర్ ఇచ్చారంటే, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి స్కీమ్ వెనకాల పెద్ద స్కామే ఉంటుంది. నిజంగానే రైతు బంధు అన్నాడు, చెప్పినా కదా, పది రూపాయలు ఇచ్చే కాడ రూపాయి ఇచ్చేసి తొమ్మిది రూపాయలు మింగిండు. సేమ్ రుణమాఫీ కూడా అదే. తరువాత రాష్ట్రంలో ఎన్నో విధాలుగా శాఖలపైన కన్నులు, ఆయన మళ్ళీ మహిళలకు ప్రతి ఒక్క మహిళలకు బంక్ ఇస్తా అన్నాడు, బంక్ బంక్ పెట్రోల్ బంక్, అది కూడా జాడ లేకుండా పోయింది, దాని మీద డబ్బులు దోసుకున్నారు. తర్వాత మహిళలు కోటీశ్వరరాలు చేస్తామనుకుని మరో స్కీమ్ పెట్టారు. దాంట్లో దోసు మహిళలు కోటీశ్వరరాలు అవ్వడేందో కానీ కాంగ్రెస్ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం వంద తరాలకు సరిపడా కోటీశ్వరులుగా కొన్ని కోట్లు సంపాదించుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నాడు, డైరెక్ట్గా జైల్లో వేయండి. సీఎం రేవంత్ రెడ్డి గారి మెంటాలిటీ మీకు తెలియదు, ఆయన యొక్క మీ ఆయన కాన్సెప్ట్ మీ ఎవ్వరికి తెలియదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎవ్వరికి తెలియదు. అతనిపైన ఎన్ని క్రిమినల్ కేసెస్ ఉన్నాయి? ఎనభై ఏడు. భారతదేశంలోనే the top ర్యాంక్లో ఉన్నాడు ముఖ్యమంత్రి క్రిమినల్ యాక్టివిటీస్లో. అయితే అందులో డెబ్బై మూడు నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి, సెక్షన్లు ఉన్నాయి. అధికారంలో ఉన్నన్ని రోజులే, వెలుగున్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టుగా అధికారంలో ఉన్నన్ని రోజులే కేసులు తుడిచి తుడిపించుకోవాలి. దానికి తగ్గట్టుగానే తెలంగాణ వ్యవస్థలన్నిటిపైన కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. దండుకొని కేంద్రం కాడ మోకరిల్లుతే ఒక్కొక్క కేసుని తుడుపుతా ఉన్న వ్యవహారం. అయితే రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా భారతదేశం మొత్తం చూస్తుండగానే అతను తీసుకెళ్లి జైల్లో వేసేయండి. l&t సంస్థ అంటే ఏమనుకుంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఏమనుకుంటుండు? ఏం తెలుసు l&t సంస్థ గురించి? ప్రతి ఒక్క ఆపతి కాలంలో కూడా l&t సంస్థ రాష్ట్రానికి తోడుగా ఆదుకున్నది. ఆ విషయం రేవంత్ రెడ్డికి తెలియదు. ఎందుకంటే ఈ రెండు ముచ్చట్లు అన్నందుకే ఆ సిఎఫ్ఓను తీసుకెళ్లి జైల్లో వేసేయాలనుకుంటూ దగ్గర దగ్గర ఆ మెట్రో పూర్తిగా స్వాధీనం చేసుకుంది ప్రభుత్వం. చేసుకొని ఏం చేస్తుంది? దాన్ని డెవలప్ చేసుడు అలాంటి ఏం చేయదు. మెట్రోలు నడవకుండా చేస్తారు ఫస్ట్. అందరూ Free bus లు ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఏం జరుగుతుంది? గీయ మెట్రోలు ఆ మెట్రో వ్యవస్థల దగ్గర ఉన్న రెండు వందల ఎనభై ఎకరాల్ని కాజేయాలి. అది మాస్టర్ ప్లాన్ రేవంత్ రెడ్డిది, చాలా పెద్ద మాస్టర్ ప్లాన్. ఎవ్వరికి కూడా ఇది ఊహకు అందని మాస్టర్ ప్లాన్. అట్లుంటుంది వ్యవహారం రేవంత్ రెడ్డి గారితో. బెదిరించుడు దోసుకున్నాడు తప్ప మరొకటి లేదు.